ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా థ్యాంక్స్ అండి ఒక ఉపాధ్యాయురాలిగా నేను ఎప్పుడు కూడా నా వృత్తికి అన్యాయం చేయలేదు చేయను కూడా ఇంతవరకు కూడా చేయలేదు కానీ నాకున్న ఒక అవివేకం వల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది ఫస్ట్ ప్రమోషన్తో నాకు ఎవరైనా చెప్పినా బాగుండు చెప్పలేదు దానివల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది సైనికుల సంక్షేమం కోసం నిధులు కేటాయిస్తున్నాము అని చెప్పి మా పిల్లలు అక్కడ చదువుతున్నారు వాళ్ళ కోసం వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను ఏదైనా కూడా నేను మా గవర్నమెంట్ స్కూల్కి అన్యాయంగా నేను ఎప్పుడూ చేయనండి అది నా యొక్క ఉద్దేశం కాదు నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు వాట్సాప్ నుంచి ఇన్స్టా నుంచి ఫేస్బుక్ నుంచి చాలా ట్రోలింగ్ చేసేస్తున్నారు నేను ఎన్నో పది మందిని హత్య చేశాను నేను ఇంబెన్ నుంచి చంపేశానా లేదంటే గంజాయి నాకు ఇవన్నిటితోటి సూసైడ్ అనిపిస్తుంది అనొచ్చు నన్ను అనొచ్చు నన్ను ఎవరు హెచ్చరించలేదండి నేను ఏ క్లాస్ రూమ్ లో కూడా నేను ఎప్పుడు పిల్లల యొక్క సబ్జెక్ట్ రేల్స్ తప్ప ప్రమాణపూర్తి చెప్తున్నాను ఇవే అపోజ్ చేశాను కానీ నా నా విధికి విధి నిర్వహణకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు వీడియోస్ చేయలేదండి నా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు జాయిన్ కావాలని చెప్పి ఇంటింటికి తిరిగి నేను అడ్మిషన్స్ తీసుకొచ్చాను మా స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాసెస్ లో మీరు ప్రతి ఒక్క పిల్లవాడిని అడగండి నేను ఎప్పుడన్నా పాటలు పాడానా వాళ్ళకి పాటలు నేర్పిస్తాను ఆటలు నేర్పిస్తాను గవర్నమెంట్ స్కూల్స్ బుక్స్ డొనేట్ చేశాను నా ఫ్రీ టైంలో లో నేను యూట్యూబ్ వీడియోస్ టీచ్ చేశాను నేను ఇంకా ఎలా చెప్పాలండి నోటికి ఏదో రాసేసారు పాటలు చెప్పడం మానేసి రీల్ చేసిందని చెప్పి నోటికి ఏదో మీ న్యూస్ కోసం మనిషి చచ్చిపోయినా అంతేనా హ్యాపీగా ఉంటాను మీ ట్రోలింగ్ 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 అని నాలుగైదు రోజుల నుంచి నీళ్లు తాగలేదండి మీరు నమ్ముతారా ఇప్పుడు ఏది చెయ్యొచ్చు లేదో కూడా నాకు తెలియదు మీ డౌన్ అయిపోయి నాకు మైండ్ పని చేయట్లేదు కడుపుకు తిండి పెట్టే జాబ్కి అన్యాయం చేసుకుంటారా అండి తెలియలేదు నాకు నా గవర్నమెంట్ వ్యవస్థ నాకు తిండి పెడుతుంది ఈ గవర్నమెంట్ వ్యవస్థను అన్యాయం చేయాలని నేను ఎప్పుడు కోరుకోలేదండి